ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకి చాలా రోజుల తర్వాత ప్రతిపక్ష హోదా కోరుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. మొత్తం మీద కూడాను గత కొద్ది రోజుల నుంచి కూడాను ఆయన శాసనసభ సమావేశాలకు రాకపోతే ఆయన మీద అనర్హత వేటు వేయాల్సి వస్తుందని చెప్పి కూడాను స్పీకర్ చాలాసార్లు చెప్పిన నేపథ్యం. మరోపక్కన హైదరాబాద్లో కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవటాన్ని గుర్తిస్తూ ఆయన సభ్యత్వాన్ని, అసెంబ్లీకి సంబంధించిన ఏదైతే ఆయన పదవిని కూడా తీసేయాలని చెప్పి అటు హైదరాబాద్ హైకోర్టులో కూడాను ఒక సామాజికవేత్త కేసు వేసిన నేపథ్యంలో ఇదంతా కూడా కొద్దిగా ఇష్యూ అవుతుందని వైఎస్ఆర్సీపీ శ్రేణులు భావించి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలకి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరవుతారని చెప్పి కూడాను గత కొద్ది రోజుల నుంచి కూడాను వైఎస్ఆర్సీపీ అధిష్టానము ఇటు పత్రికలకి, మీడియాకి లీకులు ఇస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న ఆదివారం నాడు అసెంబ్లీ సమావేశానికి వచ్చే కార్యక్రమంలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గన్నవరం విమానాశ్రయానికి సాయంత్రం చేరుకున్నారు. అనంతరం ఆయన ఆ విజయవాడలో మల్లాది విష్ణు కుమార్తె వివాహానికి హాజరై దంపతుల్ని ఆశీర్వదించిన అనంతరం తిరిగి తాడేపల్లి చేరుకున్నారు. ఉదయం ఈరోజు తొమ్మిది గంటల సమయంలో ఆయన ఏదైతే పదకొండు మంది శాసన సభ్యులతో పాటు శాసన మండలి సభ్యులు అందరూ కూడా కలిసి అసెంబ్లీ సమావేశాలకి హాజరు కావటం జరిగింది. అయితే మొత్తం మీద కూడాను అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యేటప్పుడు వినూత్నంగా ఏమైనా నిరసనలు తెలుపుతారు, బ్లాక్ షర్ట్స్ ధరిస్తారని చెప్పి కూడాను కొన్ని లీకులు బయటకు వచ్చినా సరే చాలా సాదా సీదాగా కూడాను ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకి హాజరయ్యారు. మొత్తం మీద కూడాను అనుకున్నట్టుగానే ప్రతిపక్ష స్థానం ఏదైతే ఉంటుందో అటు అధికార పార్టీకి చెందిన ముఖ్యమంత్రి వీరందరూ కూర్చుంటారు. ఈ పక్కన ఏదైతే రైట్ సైడు పక్కన ఈ ప్రా లెఫ్ట్ సైడ్ ప్రాంతంలో ఆ ప్రతిపక్షానికి ప్రత్యేకంగా కూడాను సీట్లు కేటాయిస్తారు. కానీ దాని భిన్నంగా అసెంబ్లీలో ఈరోజు సీట్లు కేటాయించకపోవడంతో వీరందరూ కూడా పదకొండు మంది లాస్ట్ బెంచ్లో, అంటే లాస్ట్ చివరి వరుసలో కూడాను ఆ కూర్చునే పరిస్థితి వచ్చింది. కొంచెం ప్రారంభం నుంచి కూడాను కొంచెం కంజెస్టెడ్గా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనిపించారు. మొత్తం మీద కూడా అయినా సరే చాలా ఫ్రీగా ఉన్నట్టు కూడా ఉన్నారు. ఎవరైతే అసెంబ్లీలో ఎవరైతే విలేకరులు ఉంటారో వాళ్ళందరితో కూడాను చిట్చాట్ చేశారు, మాట్లాడారు. తర్వాత అసెంబ్లీ సమావేశాలకి లోపలికి వెళ్ళటం జరిగింది. గవర్నర్ని అటు ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా తోడుకొని అసెంబ్లీ సమావేశం లోపల కూడా తీసుకురావడం జరిగింది. వచ్చిన పది నిమిషాల్లోనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ వారందరూ కూడాను బాయ్కౌట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మీడియాతో ఏదో ఎవరైతే శాసన మండలి ఆ ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కూడాను ఆ మీడియాతో మాట్లాడారు. తర్వాత దానికి సంబంధించిన శాసనసభ్యులు కూడా మాట్లాడటం జరిగింది. తమకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఎవరని చెప్పి కూడాను సీనియర్ మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఓవరాల్గా కూడాను ఒకవేళ అధికారంలో ఉన్న పార్టీతో పాటు ఇతరులు ఎవరైతే ఉన్నారో పార్టీకి సంబంధించి అధికారం కోల్పోయిన వారిని ప్రతిపక్షంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పదకొండా లేకపోతే ఇరవయా లేకపోతే ముప్పై అని అంకె కాదు కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా తమకు ఇవ్వాలని చెప్పి కూడాను ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రత్యేకంగా కూడాను డిమాండ్ చేస్తుంది. అనంతరం మీడియా పాయింట్ నుంచి కూడాను అందరూ కలిసి తాడేపల్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యాలయానికి చేరుకున్నారు. అందరితో కూడాను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. అయితే మొత్తమే కూడాను లోపల ఏదైతే ప్రస్తుతం బడ్జెట్ సంబంధించిన సమావేశాలు కాబట్టి బడ్జెట్ సంబంధించిన అంశాలే ఉంటాయి. జీరో అవర్లో ఎవరైనా సరే ఎమ్మెల్యేలు హాజరవుతే ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నించాలనే దాని మీద కూడాను ఒక దిశానిర్దేశం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శాసనసభ్యులకి ఇవ్వటం జరిగింది. అలాగే శాసన మండలిలో అత్యంత బలమున్న పార్టీగా వైఎస్ఆర్సీపీ ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే ఆ పరిస్థితులు ఉన్నాయి, ప్రస్తుతం ఎండుమిర్చి కావచ్చు, ఆ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో దాడులు కావచ్చు, ఏదైతే మొన్న జరిగిన ఏపీఎస్సి ఏపీఎస్సి ఎగ్జామ్ సంబంధించి కూడాను విద్యార్థులు పడిన ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటి కూడాను ప్రశ్నించే అవకాశం అయితే శాసనమండలిలో ఉంది. దానికి సంబంధించి విద్యాశాఖ మంత్రి లోకేష్ ఏ విధంగా సమాధానిస్తారు, ఏ విధంగా దాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలనే దాని మీద కూడాను బొత్సాతో తదితరులతో కూడాను ఏపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులతో ఈరోజు తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాన్ని నిర్వహించారు. మొత్తం మీద కూడాను ప్రతిపక్ష హోదా ఇస్తేనే మాత్రమే తాము అసెంబ్లీకి వస్తామని చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఆ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశానికి రావడం అనేది కొద్దిగా ప్రాధాన్యం సంతరించుకుంది. మరి పక్కన అసెంబ్లీకి సంబంధించి ఆ మీడియా కూడా కొన్ని నిబంధనలు పెట్టిన నేపథ్యంలో కూడా దాన్ని కూడాను వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రశ్నించడం జరిగింది. కొన్ని ఛానల్స్కి పర్మిషన్ లేదని చెప్పి కూడాను ఇవ్వలేదు. ముఖ్యంగా సాక్షి కూడా దీనికి సంబంధించిన పాస్లు ఇవ్వని నేపథ్యంలో ఆ విషయం మీద కూడాను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ప్రశ్నించడం జరిగింది. మొత్తం మీద కూడాను మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు జరిగిన తీరు, తర్వాత సమావేశాలకి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు హాజరైన తీరు కూడాను ఈ విధంగా ఉంది. మొత్తం మీద ఈ అంశాలన్నీ కూడాను చూసిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడతారని చెప్పడం జరిగింది. అయితే బడ్జెట్ ఏదైతే సమావేశాల తర్వాత ఆయన ఖచ్చితంగా మీడియాతో సమావేశం నిర్వహిస్తారని చెప్పి కూడాను వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళనున్నారు. పులివెందులలో ఒక కంటి ఆసుపత్రిని ప్రారంభిస్తారని చెప్పి కూడాను షెడ్యూల్ విడుదల చేశారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఏదైతే ఆ పులివెందులకు సంబంధించిన సమస్యల మీద అక్కడ స్థానిక నాయకులతో అలాగే ప్రజలతో కూడాను సమావేశం అవుతారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్పడం జరిగింది.